ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఈ రోజుల్లో అన్ని ఫ్యామిలీస్ తయారైపోయాయి. దాదాపుగా 100కి ఒక 50% ఫ్యామిలీస్ ఇలాగే ఉంటున్నాయి. ఎప్పుడు ఇంటికి వస్తామో తెలీదు, ఎప్పుడు తింటామో తెలీదు, ఎప్పుడు పడుకుంటామో తెలీదు, మన కుటుంబ సభ్యులతో మనం అసలు ఎప్పుడు లాస్ట్ మాట్లాడామో కూడా తెలియని పరిస్థితుల్లో దాదాపుగా చాలామంది ఉంటున్నారు. మరి మారుతున్నటువంటి సామాజిక పరిస్థితులు వీటికి కారణాలా, లేదంటే మన వాస్తు దీని మీద ఏమన్నా ప్రభావం చూపుతుందా అంటే మీ ఇంటి యొక్క ఈశాన్యం ఇంకా నైరుతి భాగాల్లో దోషాలు వీటికి కారణాలుగా మారచ్చు. అయితే ఒకవేళ ఈశాన్యంలో కనుక తీవ్రమైనటువంటి వాస్తు దోషాలు ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఇది మన మనిషి ఎలా ఆలోచిస్తాడు, ఆలోచించే విధానాన్ని మీద ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. వాస్తు పురుషుడి యొక్క తల భాగం అనేటువంటిది ఈశాన్యంలో ఉంటుంది. అలాగే ఇక్కడ ఏంటంటే మన ఆలోచన అనేటువంటిది డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్గా మనిషి జీవితం మీద ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఈశాన్యము ఇంకా నైరుతి దోషాలతో జాగ్రత్త వహించండి.